అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసానికి వెళ్ళుట. పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్టరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మాయను సద్బ్రాహ్మణ యువకునికిచ్చి పెండ్లి చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పరాయణుడై ఉండెను. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామ స్మరణ చేయువాడగుటచే లోకులెల్లరూ అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్టరి యవ్వన గర్వముతో కన్ను మిన్ను కానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు, కొట్టుచు, రక్కుచు పరపురుష సాంగత్యం గలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుతున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడలకొట్టారు. కాని శాంతస్వరూపుడగు ఆమె భర్తకు ఆమె యందు అభిమానం పోక ఆమె ఎంతటి నీచకార్యములు చేసినను సహించి చీ పొమ్మనక విడవక ఆమెతోనే కాపురం చేయుచున్నాడు. కాని చుట్టుపక్కల వారి నిష్ఠూరి గయ్యాళితనమునకు ఏవగించుకుని ఆమెకు కర్కశ అని ఎగతాళి పేరు పెట్టుటచే అది మొదలందరూ ఆమెను కర్కశ అని పిలుస్తుండేవారు. ఇట్లు కొంతకాలం జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూచి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అన్న విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు కానీ లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహమును ఎవరి సహాయము అక్కర్లేక అతి రహస్యంగా దొడ్డిదారున తీసుకొని పోయి ఊరి చివరన ఉన్న పాడు నీటిలో పడవేసి పైన చెత్తా చెదారములతో నింపి ఏమీయూ ఎరగని దాని వలె ఇంటికి వచ్చింది. ఇక తనకు ఏ ఆటంకములు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యం చూసి ఎందరినో చూసిన వెంటనే వశపరుచుకొని వారాల వ్రతమును పాడు చేసి నానాజాతి పరపురుషులతో రమించుచు వర్ణ సంకరురాలయ్యను.
అంతేకాక పడుచు కన్యలను, భర్తలతో కాపురం చేయుచున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు తాల్చి ధనార్జన కూడా చేయసాగెను. యవ్వన వింకం ఎంతో కాలం ఉండదు కదా, కాలమొక్క రీతిగా నడవదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమందు మేహవ్రణములు బయలుదేరినవి. ఆ వ్రణముల నుండి చీము, రక్తము రసికారుట ప్రారంభమయ్యింది. దానికి తోడు శరీరమంతా కుష్టువ్యాధి బయలుదేరి దుర్గంధము వెడలుచూ వచ్చినది. దినదినము శరీర పటుత్వం కృశించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుచున్నది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెని తొంగి చూడటానికి కూడా ఇష్టపడలేదు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళినెడల తమ నెటులైనను పలకరించునని ఆ వీధి మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు. కర్కశ ఇటుల నరక బాధలు అనుభవించి పురుగులు పడి కొంతకాలమునకు చనిపోయింది. బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనను చేయని పాపిష్టిరాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుని పోయి ప్రేతరాజగు యముని సన్నిధిలో ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారి ఆమె పాపపుణ్యముల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాపచరిత అంతా ఇంతా కాదు. వెంటనే ఈమెను తీసుకుని వెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునికి కట్టబెట్టండి అని ఆజ్ఞాపించారు. విటులతో సుఖించినందులకు గాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగిలించుకోమని చెప్పారు. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనపగదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారణులుగా చేసినందుకు సలసలా కాగిన నూనెలో పడవేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోనూ చెవిలోనూ పోసి ఇనప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. తుదకు కుంభీపాకమను నరకములో వేయగా అందు ఇనప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జెర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు పడుచున్నారు. ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశమున కుక్క జన్మమెత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచు, తిట్టువారు తిట్టుచు, తరుమువారు తరుముచూ ఉన్నారు. ఇట్లుండగా ఒకనాడు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమాచరించి ఉపవాసముండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్ళిన సమయంలో ఈ కుక్క ఆ అన్నం చూసి తినెను. వ్రతనిష్టాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణి పూజా విధానంచే జరిపించిన బలి అన్నమగుట చేత ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన కుక్క ఆ రోజంతయు ఉపవాసంతో ఉండుట వలన శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినుట వలన ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానము కలిగింది. వెంటనే ఆ శునకము, ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటికి వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవ్వరూ అక్కడ కనపడలేదు. మరలా లోపలికి వెళ్ళగా మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడ్డాయి. మరలా విప్రుడు బయటికి వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించగా ఆ కుక్క ఇలా సమాధానం చెప్పింది. ఓ మహానుభావ, ఈ పుట్టుకకు వెనక పదిహేను జన్మములందు నేనొక స్వాతంత్ర నిష్టరిని. నేను వ్యభిచారిణి అయి అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలునై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకం అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలము వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇతడ ఉంచిన బలి అన్నం తినుట వలన నాకు ఈ జ్ఞానోదయం కలిగింది. కావున ఓ బ్రాహ్మణోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించండి అని ప్రార్థించింది. ఆ ప్రార్థన విన్న బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతంలో ఎంతో మహత్యమున్నదని గ్రహించి కార్తీక సోమవార ఫలములో ఒకటి ఆమెకు దానముగా ఇచ్చాడు. అలా ఇచ్చిన వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చి ఆమె ఆమెని అందరూ చూస్తుండగానే ఆ పుష్పక విమానం ఆమెని ఎక్కించుకొని శివ సాన్నిధ్యమునికి వెళ్ళింది.